Good morning friends, welcome back to our channel M K study info. మనము లాస్ట్ వీడియోలో వచ్చేసి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పావ్లోవ్ది చూసాం కదా. ఇప్పుడు నిబంధిత అభ్యసనం మూల సూత్రాల గురించి చూద్దాము. నిబంధిత అభ్యసనము రెండు విధాలుగా సంభవించవచ్చును. ఒకటి పురోగమన నిబంధన, రెండు మందకోడి నిబంధన. సహజ ఉద్దీపన ముందుగా సమకూర్చి తర్వాత అసహజ ఉద్దీపనను పరిచయం చేసి ఒకే విధమైన అభ్యస్త ప్ర ప్రతిస్పందన ద్వారా అభ్యసనం జరిగినట్లయితే దానిని పురోగమన నిబంధనం అంటారు. ఉదాహరణ పావులోవ్ ప్రయోగము. అసహజ ఉద్దీపన ముందుగా సమకూర్చి తర్వాత సహజ ఉద్దీపనను దానితో జోడించి అభ్యస్త ప్రతిస్పందన ఏర్పరిచి దానిని నిబంధిత ప్రతిస్పందనగా వచ్చే ప్రక్రియనే మందకోడి నిబంధనం, తిరోగమన నిబంధనం అంటారు. ఉదాహరణ వచ్చేసి వాట్సన్ ప్రయోగం. నిబంధిత అభ్యసన వచ్చేసి రెండు రకాలు: సకారాత్మక నిబంధనం, నకారాత్మక నిబంధనం. So positive conditioning and negative conditioning అని టూ టైప్స్ ఉంటుంది ఫ్రెండ్స్. సహజ ఉద్దీపనకు చూపే సహజ ప్రతిస్పందన వేరొక అసహజ ఉద్దీపనకు కూడా అదే విధమైన ప్రతిస్పందన చర్య కొనసాగినట్లయితే దాన్ని సకారాత్మక నిబంధనం అని అంటారు. ఎగ్జాంపుల్ పావులోవ్, వాట్సన్ ప్రయోగాలు. సహజ ఉద్దీపనను చూసే సహజ ప్రతిస్పందన వేరొక అసహజ ఉద్దీపనను సమకూర్చడం వలన ప్రతిస్పందన చర్య కొనసాగక సమసిపోతే దాన్ని నకారాత్మక నిబంధనం అంటారు. చీకట్లో మాత్రమే సంచరించే బొద్దింక చీకటి ప్రాంతానికి వెళ్ళగానే అతి స్వల్పంగా షాక్ కొట్టేట్టు చేస్తే కొద్ది కాలానికి చీకట్లో సంచరించడం మానివేస్తుంది అనేది నకారాత్మక నిబంధనానికి ఎగ్జాంపుల్. శాస్త్రీయ నిబంధన సిద్ధాంత నియమాలు. ఒకటి వచ్చేసి కాల వ్యవధి నియమము. కాల వ్యవధి నియమం వచ్చేసి సహజ అసహజ ఉద్దీపనలను ప్రవేశపెట్టడంలో మధ్య గల కాల వ్యవధి ఎంత తక్కువగా ఉంటే నిబంధిత అభ్యసనం అంత సమర్థవంతంగా జరుగుతుంది. సహజ అసహజ ఉద్దీపనలు ప్రవేశపెట్టడంలో మధ్య గల కాల వ్యవధి ఎక్కువగా ఉంటే నిబంధిత అభ్యసనం సరిగా జరగక కాల వ్యవధి అభ్యసనం విలోమానుగుణంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పునర్బలనం. కాల వ్యవధి నియమం తర్వాత సెకండ్ది పునర్బలనం. నిబంధిత ఉద్దీపనకు నిర్నిబంధిత ఉద్దీపనను జోడించడం ఎంత ఎక్కువగా జరిగితే నిబంధన నిబంధిత ప్రతిస్పందన అంత బలంగా జరుగుతుంది. గంటను మ్రోగించిన ప్రతిసారి ఆహారం ఇవ్వడం వలన గంట శబ్దానికి లాలాజలం స్రవించడం బలంగా ఏర్పడును. దీని ద్వారా విద్యార్థులలో మంచి అలవాట్లు పెంపొందించవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి విరమణ విలుప్తీకరణం.
నిబంధిత ఉద్దీపనకు నిర్నిబంధిత ఉద్దీపనను జోడించడం జరిగి తగ్గించినట్లయితే నిబంధిత ప్రతిస్పందన తగ్గిపోతుంది. గంట కొట్టిన ప్రతిసారి ఆహారాన్ని ఇవ్వడం తగ్గించినట్లయితే గంట శబ్దానికి లాలాజలం స్రవించటం అనేది తగ్గుతుంది. దీని ద్వారా విద్యార్థులలో చెడు అలవాట్లు తొలగించవచ్చును. నెక్స్ట్ అయత్న సిద్ధస్వాసం సిద్ధస్వాస్తం. నిబంధన విరమ జరిగినప్పటికీ ఉన్నట్లుండి నిబంధిత ప్రతిస్పందన వ్యక్తం కావడము, గంట శబ్దానికి ఆహారం ఇవ్వడం మానివేసినప్పటికీ ఉన్నట్లుండి గంట శబ్దానికి లాలాజలం స్రవించడం అనేది అయత్న సిద్ధ సిద్ధాంతం. అంటే పునర్బలన బలంపై ఆధారపడి ఉంటుంది. ఇది అయత్న సిద్ధ స్వాస్థం. నెక్స్ట్ సామాన్యీకరణం వచ్చేసి నిబంధిత ఉద్దీపనను పోలిన ఇతర ఉద్దీపనకు కూడా నిబంధిత ప్రతిస్పందన వ్యక్తం కావడం, గంటం పోలిన హారన్ బాజర్లకు కూడా కుక్క లాలాజలం స్రవించడం అనేది సామాన్యీకరణంలోకి వస్తుంది. వాట్సన్ ప్రయోగంలోని ఆల్బర్ట్ తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొమ్మలను కూడా భయాన్ని చూపడం అనేది దీనికి ఎగ్జాంపుల్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ విచక్షణ నియమం చూద్దాము. నిబంధిత ఉద్దీపనను పోలిన ఇతర ఉద్దీపనల నుండి నిబంధిత ఉద్దీపనను గుర్తించి దానికి మాత్రమే నిబంధిత ప్రతిస్పందన వ్యక్తం చేయడం. అంటే గంటలు పోలిన హారన్ బజర్లకు కాకుండా కేవలం గంట శబ్దానికి లాలాజలం స్రవించడం అనేది విచక్షణ నియమం అవుతుంది. ఆల్బర్ట్ తెల్ల ఎలుకకు మాత్రమే భయాన్ని చూపటం అనేది. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విచక్షణ నియమము కానీ, సామాన్యీకరణం కానీ, అయత్న సిద్ధ స్వాస్థం కానీ, విరమణ విలుప్తీకరణ కానీ, అలాగే పునర్బలనము, కాల వ్యవధి నియమము, ఇవన్నిటిపైన క్వశ్చన్ అడిగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవన్నీ వీటన్నిటిపైన క్వశ్చన్స్ అడిగాడు కూడా, రిపీటెడ్గా అడుగుతున్నాడు కూడా. విచక్షణ నియమం పైన చాలాసార్లు అడిగాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ వన్, ఉన్నత క్రమ నిబంధనము. నిబంధిత ఉద్దీపనకు జతపరిచిన ఇతర ఉద్దీపనను కూడా నిబంధిత ప్రతిస్పందన వ్యక్తం చేయడం అనేది గంటకు జతపరిచిన దీపంకు కూడా లాలాజలం స్రవించడం అనేది అవుతుంది. ఇక్కడ మొదటి క్రమ నిబంధనం చూద్దాము. ఆహారం అనేది సహజ ఉద్దీపన, గంట మోగడం అనేది నిబంధిత ఉద్దీపన, రెండు కలిసి లాలాజలం స్రవించడం జరిగింది. ఉన్నత క్రమ నిబంధన వచ్చేసి గంట మోగడం నిర్నిబంధిత ఉద్దీపన, దీపం వచ్చేసి నిబంధిత ఉద్దీపన. సో ఇలా కూడా లాలాజలం స్రవించడం జరిగింది. మొదటి క్రమ నిబంధనం చాలా బలంగా ఉంటేనే ఉన్నత క్రమ నిబంధనం ఏర్పడుతుంది. ఓకేనా? విద్యా విషయక ప్రాధాన్యత చూద్దాము. విద్యార్థులలో సామూహిక క్రీడా విన్యాసం, బృందంగాను నృత్యం చేయించడానికి ఈ సూత్రాలు ఉపయోగపడతాయి. విద్యార్థులలో క్రమశిక్షణను పెంపొందించడానికి, విద్యార్థులకు మర్యాదపూర్వకమైన ప్రవర్తనను నేర్పించడానికి, అంకెలు, అక్షరాలు, వస్తువులను పరిచయం చేయడానికి, మూఢనమ్మకాలను రూపుమాపవడానికి, అలాగే అభ్యసన బదలాయింపును ఉద్దీపనల ద్వారా సాధారణీకరించడానికి, జంతువులను మచ్చిక చేసుకోవడానికి, ట్రాఫిక్ సిగ్నల్ను పాటించడానికి, పూర్వ ప్రాథమిక పాఠశాలలో, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు కొన్ని గుర్తుల ద్వారా విషయాలను నేర్పించడానికి, మంచి అలవాట్లను పెంపొందించి చెడు అలవాట్లను తొలగించడానికి ఈ సిద్ధాంతంలోని సూత్రాలు అనేవి ఉపయోగపడతాయి. అలాగే జీవి వ్యక్తం చేసే ప్రతిస్పందనలు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. అవి స్కిన్నర్ భావన, రెండు రకాలు ఉంటాయని స్కిన్నర్ భావన. ఇదేంటి కా ఫస్ట్ కార్యసాధక లేదా యాంత్రిక నిబంధన నుంచి ఆ బిట్స్ చూద్దాము ఫ్రెండ్స్. కార్యసాధక లేదా యాంత్రిక నిబంధన సిద్ధాంతం పావ్లోవ్ ప్రతిపాదించిన శాస్త్రీయ నిబంధనకు భిన్నంగా అమెరికాకు చెందిన బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించిన మరొక సిద్ధాంతం కార్యసాధక నిబంధన. యాంత్రిక సహాయంతో ప్రత్యేక పరికరం వల్ల జరిగే ఈ నిబంధనను పరికరాత్మక యాంత్రిక నిబంధన అని కూడా అంటారు. పావురాలపై, ఎలుకలపై విస్తృతంగా ప్రయోగాలు చేసి ఈ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. పావులోవ్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఎస్ టైప్ నిబంధనమని, స్కిన్నర్ కార్యసాధక నిబంధనం ఆర్ టైప్ నిబంధనమని ప్రసిద్ధికి చెక్కాయి ప్రసిద్ధికెక్కాయి. జీవి వ్యక్తం చేసే ప్రతిస్పందనలు రెండు రకాలని స్కిన్నర్ భావన. అవేంటి? ఒకటి రాబట్టిన బహిర్గత ప్రతిస్పందనలు, బయటకు రాబట్టిన ప్రతిస్పందనలు. ఇవి ఉద్దీపనకు ప్రతిగా జరిగే ప్రతిస్పందనలు. ఉదాహరణ పావులోవ్ ప్రయోగం. రెండు బయటకు వదిలిన ప్రతిస్పందనలు వచ్చేసి ఇవి ఉద్దీపన లేకపోయినా జరిగే ప్రతిచర్యలు. ఎగ్జాంపుల్ వచ్చేసి స్కిన్నర్ ప్రయోగం. పావులోవ్ ప్రయోగంలో అసహజ ఉద్దీపన ఫలితంగా ప్రవర్తనలో బయటకు రాబట్టిన ప్రతిస్పందనలు సాధ్యమయ్యాయి కాబట్టి ఆ ప్రవర్తనను ప్రతిస్పందక ప్రవర్తన అంటారు. దానికి భిన్నంగా స్కిన్నర్ ప్రయోగంలో బయటకు వదిలిన ప్రతిస్పందనలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రవర్తనను కార్యసాధక ప్రవర్తన అంటారు. ఈ ప్రవర్తన కలిగేలా విశాలం చేసే ప్రక్రియను కార్యసాధక నిబంధనం అంటారు. ఇప్పుడు స్కిన్నర్ ప్రయోగం చూద్దాము ఫ్రెండ్స్. ప్రత్యేకమైన ఒక పేటికను బాక్స్ తయారు చేసి స్కిన్నర్ ఈ ప్రయోగాన్ని నిర్వహించాడు. ఆ పేటికను స్కిన్నర్ బాక్స్ అని అంటారు. ఆ పేటికలో అమర్చిన మీట వెనుక ఆహార గుళికలు ఉంటాయి. పేటికలో ఉంచిన ఎలుక మీటను నొక్కితే ఆహారం బయటకు వచ్చి తినేందుకు వీలుగా అక్కడ అమర్చిన పళ్ళెంలో వచ్చి చేరుతుంది. స్కిన్నర్ బాక్స్లో ఉంచిన ఆకలితో ఉన్న ఎలుక ముందు స్తబ్దుగా ఏ చర్య నిర్వహించక ఉండి తర్వాత పరిశీలించి అటు ఇటు తిరిగే ప్రయత్నంలో మీటను నొక్కుతుంది. ఫలితంగా వచ్చిన ఆహార గుళికలను తింటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చర్యను జరిపి ఫలితాన్ని పొంది పునర్బలనం ద్వారా కార్యసాధక ప్రవర్తనను బలపడేలా చేసుకుంటుంది. స్కిన్నర్ ప్రయోగంలో మీట నిబంధిత ఉద్దీపన, మీటను నొక్కటం నిబంధిత ప్రతిస్పందన, ఆహారం వచ్చేసి నిర్నిబంధిత ఉద్దీపన, ఆహారాన్ని తినడం నిర్నిబంధిత ప్రతిస్పందన. ఇందులో కీలక భావనలు చూద్దాము. ఈ ఈ ప్రయోగంలో మీట అసహజ ఉద్దీపన, నిబంధిత ఉద్దీపన. ఓకేనా? మీటను నొక్కడం అసహజ నిబంధిత ప్రతిస్పందన. ఆహారం అనేది సహజ నిర్నిబంధిత ఉద్దీపన, ఆహారం తినడం అనేది సహజ ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన.
నోట్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఇక్కడ నోట్ చూద్దాము. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో ఉద్దీపన ప్రతిస్పందన, ఉద్దీపన అంటే ఆరు, ఉద్దీపన అంటే ఎస్, ప్రతిస్పందన అంటే రెస్పాన్స్ are ల మధ్య సంసర్గలు ఏర్పడును. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో ప్రతిస్పందన ఆరు, ఉద్దీపన ఎస్ల మధ్య సంసర్గలు ఏర్పడును. కావున శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము ఎస్ఆర్ సిద్ధాంతము, కార్యసాధక నిబంధన సిద్ధాంతము ఆర్ఎస్ సిద్ధాంతము. ప్రతిస్పందనలు ఉద్దీపనల మధ్య ఏర్పడే సంసర్గాలే ప్రవర్తనలు అని, ప్రవర్తనలు కనబడటం కనబడకపోవడం అనేది ఉద్దీపనలు అందడం అందకపోవడంపై ఆధారపడి ఉంటుందని తెలిపాడు. కార్యసాధక నిబంధనలో ఉద్దీపనలే పునర్బలన కారకాలు అవుతాయి. బిఎఫ్ స్కిన్నర్ రూపొందించిన కొన్ని సూత్రాలు ప్రవర్తనవాదాన్ని ఎంతగానో ప్రభావితం చేశాయి. వాటిలో ముఖ్యమైనవి తరగతి గది నిర్వహణకు ప్రతిపాదించిన పునర్బలన నియమాలు, రెండు కార్యక్రమయుత అభ్యసనం. సో ఇవి నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పటి వరకైతే మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకోండి, అలా చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో మనకి ఎగ్జాంపుల్తో సహా ఇచ్చాడు మనకి ఏదైనా కానీ. సో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డైలీ వన్ వీడియో అయితే చేయడానికి మ్యాక్సిమంగా ప్రయత్నిస్తాను నేను. అవసరమైతే టూ వీడియోస్ కూడా చేస్తాను. మీరు చూసి నేర్చుకోండి. అండ్ మొత్తం ఈ సెకండ్ చాప్టర్ మొత్తం నుంచి చెప్తున్నాను ఫ్రెండ్స్. అభ్యసనంలో అన్నీ చూసి ఒకసారి రివిజన్ కూడా చేసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you for watching my video. Have a nice day.